Yes brothers, ready?
Light light వస్తలేదు. మీడియా మిత్రులకు, తెలంగాణ సోదరి సోదరీమణులకు అందరికీ నమస్కారాలు. రాజకీయాలు, ఎన్నికలు, అధికారం, తర్వాత పరిపాలన, అంతే కదా రాజకీయాలు. ఇప్పుడు చాలా స్పష్టంగా ఏం కనపడుతున్నది అంటే, ఈ రాష్ట్రంలో తెలంగాణలో పాలన గాలికి వదిలేసిండ్రు. పాలకులు అనేబ అనే అనబడే వాళ్ళు ఢిల్లీలో మకాం వేసినారు. నేనేం చెడు గురించి ఢిల్లీకి పోయినంత మాత్రాన చెడు అని మాట్లాడడం లేదు, కానీ ఇక్కడ ఒకటి అవగాహన చేసుకోవడం, ఆలోచించడం, దానికి అనుకూలంగా పాలనకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్న సంగతి మొదటగా చెప్పక తప్పదు. అయితే మొన్న ఐదు రోజులు, ఒకరోజు విరామంతో మరో మూడు రోజులు ఇక్కడి పాలకులందరూ ఢిల్లీలో మకాం వేసి కూర్చున్నారు. మరి దేని గురించి ఉన్నారు అనేది నాకు పూర్తిగా తెలియదు. మన ప్రసార మాధ్యమాలలో వచ్చే అంశాలైతే చూస్తున్నాం, చదువుతున్నాం. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకునేందుకు, సాధించుకునేందుకు, లేకపోతే ఏ దిశ లోపల పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వస్తుంది అనే దాని మీద నాకైతే ఎక్కడ కూడా ఈ అంశాలు కనపడలేదు. వారి మనసులో ఉండొచ్చు, మాట్లాడుతున్నారో నాకు తెలియదు. కానీ అక్కడ వచ్చేదంతా దేని గురించి? మంత్రిమండలి కూర్పు, సరే పార్టీ నాయకుని ఎంపిక ఆర్ నిర్ణయం, అది పార్టీ పార్టీ నిర్ణయం, నేను కాదనా. మంత్రిమండలిది ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నవాళ్ళు చేయాలా. నేను ఒకటే అడుగుతున్నాను, ఏడెనిమిది రోజులు ఢిల్లీలో కూర్చొని వీళ్ళు అరవై మూడా అరవై ఐదా ఇప్పుడు ఏదో అరవై మూడు మంది, అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు, ఓకే what ever, అరవై నాలుగు మందిలో నలుగురిని కానీ ఆరుగురిని కానీ తీసుకోవడానికి ఏడు మాసాల తర్వాత, ఎన్నికల తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు మాసాల తర్వాత, ఎనిమిది రోజుల సుదీర్ఘ చర్చల తర్వాత ఒక నిర్ణయానికి రాలేకపోయేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న పార్టీ పరిపాలన చేస్తుందంటారా నాలుగు కోట్ల మందికి? సరే, అది వాళ్ళ సొంత వ్యవహారం. కానీ సామాజిక కూర్పు, సామాజిక ఆలోచన సమతుల్యం, ఇది ఒక ఛాలెంజ్ అయితే అది ఎట్లాగో పాటిస్తలేరు. మేము చెప్పడం కూడా వేస్టే. ఆ పార్టీ మొదటి నుంచి లేదు. టికెట్లు ఎంత మన పార్లమెంట్లో ఎంతమందికి ఇచ్చారు, అసెంబ్లీలో ఎంతమందికి ఇస్తామని ఇచ్చారు? సామాజిక కూర్పు ఉందా? లేదే. మంత్రివర్గంలో సామాజిక కూర్పు ఉందా? లేదే. దాని గురించి మేమేదో మాట్లాడితే తప్పదు, వాళ్ళకి ఆ కోణమే లేదు. సామాజిక సమతుల్యత, సామాజిక సమానత్వ సాధన ఈ పార్టీలో లేదు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చెప్పింది ఎప్పుడు చేసేది చాలా తక్కువ, చెప్పడం మాత్రం ఎక్కువ, మాటలు మాత్రం ఎక్కువ. ఇక పరిపాలన అంటే చాలా ఉన్నాయి మాట్లాడడానికి, ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ ఒక్క అంశంలో ఇంతైతే అదేదో ఇవాళ చూశాను, ఎవరో అన్నారు ముప్పై ఏడు కార్పొరేషన్లకు చేశారు, ఇంకా కార్పొరేషన్లు చేయాలి, ఏదో చేస్తున్నాం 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 అని ప్రజల అవసరాలను పక్కన పెట్టి ప్రజల దృష్టిని మరల్చకుండా రాజకీయ కోణంలో ప్రజల దృష్టి ఉండడానికి, తమ పబ్బం గడుపుకోవడానికి, దినాలు గడవడానికి, దినాలు గడతాయి ఎప్పుడు అది పది రోజులు పన్నెండు రోజులు ఏదో అంటారు కదా దినాలు అంటే దేనికంటారు? ఎవరైనా చచ్చిపోతే కదా అట్లనా, ఆహా, దినాలు గడుపుతున్నారు. గడపండి. నేనేమంటున్నానంటే ముప్పై ఏడు కార్పొరేషన్లు ప్రకటించి ఇప్పటి వరకు జీవోలు ఇవ్వకుండా పోతే నాలుగు నెలలు ఒకటే అంశం, ఒక మచ్చుతునక పరిపాలనకు. ఇగో ఇది పరిపాలన చేస్తున్నారు. ఇవాళ ఇంతకుముందు ఏదో కొత్తగా వార్త విన్నానయ్యా, కొత్తగా కాదు వార్తలు వస్తూనే ఉంటాయి. ఎవరు మన కేకే గారు ఏదో కదా, కేకే గారు ఏదో రాజీనామా చేసినారని ఏదో ఇప్పుడే దాంట్లో వచ్చింది కాగితం. ఓహో, చాలా గమ్మత్తుగా ఉందే. ఎందుకు తెలుసా? కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ ఈ గడ్డ మీద ఏర్పాటు చేసిన సభ లోపట ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళను తీసుకోవద్దని చెప్పిన అరగంట లోపట్నే ఇతర పార్టీల నుంచి వచ్చిన శాసనసభ్యులను ఆ వేదిక మీద తీసుకొని చేతులెత్తి బయటకు చూపించిన నీచ చరిత్ర కలిగిన దాంట్లో ఈయన రాజీనామా చేశాడు. అబ్బో చేశాడా? మరి ఆ పార్టీలో వచ్చిన వాళ్ళని రాజీనామా చేయిస్తారా? మరి చేయమంటారా? ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు చేయలేదే. ఇంకా మళ్ళీ కొత్తగా టికెట్లు ఇచ్చారు పార్లమెంట్లో పోటీ చేయడానికి. అసలు రాజీనామా చేసే ఉండాలి పార్టీలో అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకు పార్లమెంట్ సీట్లు కూడా ఇచ్చినారు.
ఇగో ఇది పరిపాలన ఒక ఎత్తు అయితే, రాజకీయ కోణం మరో ఎత్తు అయితే, ప్రజలను విస్మరించిన ప్రభుత్వం ఇదైతే పరిపాలనలో ఉన్నాయి. చాలా దురదృష్టం. ఏమిటి ఆరు గ్యారంటీలు కదా, నాలుగు వందల ఇరవై హామీలు. ఎవరైనా ఏ పార్టీ అయినా ఎప్పుడైనా ప్రజల ముందుకు వెళ్ళేప్పుడు మేనిఫెస్టోలో పొందుపరిచే ముందు రాష్ట్రం గురించి, ప్రస్తుతం జరుగుతున్న పథకాల గురించి ఆలోచన చేసిన తర్వాత అదనంగా ఇస్తామనే కదా చెప్పేది. ఇవాళ ఇగ్నోరెన్స్ ప్రకటిస్తే ఊరుకుంటారా? చెంపదెబ్బలు పెడతారు, అది వేరే సమస్య. కానీ దమ్ము ధైర్యం ఉందా? గతంలో పేదలకు ఇచ్చిన పథకాలు ఏ ఒక్కటి కూడా మేము నిలుపుదల చేయము, ఇవి కొనసాగిస్తూనే మా హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ప్రజల ముందుకు తీసుకెళ్తామని మాట్లాడే ధైర్యం దమ్ము ఉందా? వంద రోజుల్లో చేస్తామని చేశారా? చర్చకొస్తారా? ఏదో కబుర్లతోటి కాలయాపన చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి. దురదృష్టం అయ్యా, దురదృష్టం. ఏంటి ఓట్ల కోసం ఆరోపణ, వాస్తవాలకు భిన్నంగా మాట్లాడడం. ఏ ఇవాళ చాలా జరుగుతున్నాయి, చూస్తున్నాం. మూడు వేల కోట్ల రూపాయల మేడిగడ్డలో ఎనభై ఆరు పిల్లలలో మూడు పిల్లర్లు పోతే లక్ష కోట్లు తిన్నారు అని ఆరోపణ చేసి పబ్బం గడుపుకునే నేతలు దౌర్భాగ్యపు మాటలు ఇవాళ దేశంలో ఎన్ని జరుగుతున్నాయి? ఎందుకో నోరు మూసుకొని ఉన్నారేమే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు? ఏమైనా మాట్లాడారా? రామ మందిర్లో లీకేజీ, ఢిల్లీలో సబ్స్టేషన్ దాన్ని ఏమంటారు, గ్రౌండ్ ఇవి మునిగిపోయినాయి. బీహార్లో ఏడు బ్రిడ్జిలు కొట్టుకుపోయినాయి ఈ పదిహేను రోజుల్లో. యూపీలో మంచినీళ్ళు దొరక్క మంది చచ్చారు. ఎయిర్పోర్ట్ లీకేజీ కూలిపోతున్నాయి. ఎయిర్పోర్ట్లో ఏం తెలుసా, passengers are paying the fee. అది ఎంత అయిందో తెలుసా? ఈ నాలుగేళ్లలో వెయ్యి కోట్ల రూపాయలు వసూలు చేశారు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో. వాళ్ళ సేఫ్టీకి పట్టదు. ఇవన్నీ మాట్లాడరు అంటే వాళ్ళు కొల్యూడైనారేమో, కేవలం రాజకీయం కోసమే ఆరోపణ చేసిందని చాలా స్పష్టంగా తెలుస్తున్నది. అందుకే దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా కొనసాగిస్తూనే మీ హామీలను నిలబెట్టుకునే చరిత్ర కనుక ఉంటే, మీరు చేయదలుచుకుంటే వచ్చి ప్రజల ముందు నిలబడి చేస్తామని చెప్పమనండి. ధైర్యం ఉంటుంది ప్రజలకు. ఎన్నికల ముందు మనం వాగ్దానాలు ఏం చేస్తాం? ప్రజలకు ధైర్యం ఇవ్వడానికి.
మిగతా క్యాన్సిల్ చేస్తామని చెప్తామా? ఊరుకుంటారా? దేనితోడు కొడతారో తెలుసు కదా, వాళ్ళ మంత్రి ఏదో అన్నాడులే, నేను ఎందుకంట? అందుకోసం ఈ పరిపాలన గాల్లోకి, మాటలు ఆకాశంలో, ఏది మకాం ఢిల్లీలో. ఇగో ఇది ఈనాటి పరిపాలన గురించి. ఫ్రమ్ my side ధన్యవాదాలు.
రాష్ట్రంలో నిరుద్యోగుల మద్దతుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని ఇవాళ నిండా ముంచుతున్నటువంటి తీరు స్పష్టంగా ఈ ఏడు నెలల పరిపాలనలో కనబడుతూ ఉంది. ఆనాడు యూనివర్సిటీల చుట్టూ, అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి నిరుద్యోగులను పెద్ద ఎత్తున రెచ్చగొట్టి ఆనాటి మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళతో అనేక రకాల కార్యక్రమాలు చేపించి అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అనేక అంశాలు చేపడతామని చెప్పి వాళ్ళకి మాటిచ్చి మభ్యపెట్టి మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. కానీ రాహుల్ గాంధీ గారికి ఉద్యోగం వచ్చింది లోక్సభలో ప్రతిపక్ష నేతగా, రేవంత్ రెడ్డి గారికి ఉద్యోగం వచ్చింది ముఖ్యమంత్రిగా, అదేవిధంగా బల్మూర్ వెంకట్కు ఆయనకు ఎమ్మెల్సీకి ఉద్యోగం వచ్చింది, ఒక ఆయన రియాజ్ అని ఉంటాడు ఆయనకు లైబ్రరీ చైర్మన్కి ఉద్యోగం వచ్చింది. ఇంకా రకరకాల వ్యక్తులకు రకరకాల ఉద్యోగాలు ఢిల్లీలో కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ రాష్ట్రంలో కానీ వచ్చినాయి. కానీ నిరుద్యోగులకు సంబంధించి గ్రూప్ వన్లో వన్ is to hundred చేయండి అంటే దాన్ని పట్టించుకోవడం లేదు. గ్రూప్ టూలో రెండు వేల పైచిలకు పోస్టులు మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెంచుతామని చెప్పినట్టుగా పెంచండి అంటే దాన్ని పట్టించుకోవటం లేదు. గ్రూప్ త్రీలో మూడు వేలకు పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గతంలో చెప్పి మరి దాన్ని నిలబెట్టుకోండి అంటే దాన్ని పట్టించుకోవడం లేదు. మెగా డిఎస్సి అని చెప్పి ఇరవై ఐదు వేల టీచర్ ఉద్యోగాలతో నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పి ఆనాడు బీఈడీ చేసినటువంటి వాళ్ళని కానీ ఇతరులను కానీ రెచ్చగొట్టి నిరుద్యోగులను పబ్బం గడుపుకొని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇచ్చిన ఐదు వేల పైచిలకు ఉద్యోగాలకు ఇంకా కొన్ని ఉద్యోగాలు కలిపి పదివేల పదకొండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి మమా అనిపించుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా ఖర్గే గారితోని ప్రియాంక గాంధీ గారితో గర్వంగా గొప్పగా చెప్పించి ఆనాడు ఎన్నికల ప్రచార సభల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామని, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలోనే భర్తీ చేస్తామని చెప్పి ఇవాళకి కనీసం నోటిఫికేషన్లు కూడా లేకుండా, కనీసం ఉద్యోగాల భర్తీ లేకుండా కాలయాపన చేస్తూ నిరుద్యోగులు నిరాహార దీక్షలు పడుతుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నది. నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేస్తుంటే పోలీసులతో వాళ్ళని కొట్టించడాలు, అరెస్టులు చేయించడాలు, కేసులు పెట్టియడాలు, కోచింగ్ సెంటర్ల నిర్వాహకులకు ఫోన్లు చేసి మీ దగ్గర కోచింగ్ తీసుకునేటటువంటి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేసుకోండి అని బెదిరియడాలు, నిరుద్యోగులు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకొని వాళ్ళకు సంబంధించినటువంటి విషయాల మీద చర్చించుకుంటే ఆ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లను బెదిరియడాలు పోలీసుల చేత, ఇట్లా అనేక రకాలైనటువంటి దుర్మార్గపు పనులు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. అంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి తయారైంది. ఆనాడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి, మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి, మా మీద రెచ్చగొట్టి ఆనాడు నిరుద్యోగులను వాడుకొని పబ్బం గడుపుకొని అధికారంలోకి వచ్చి గద్దెనెక్కిన తర్వాత ఇవాళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. ఏడు నెలలు అవుతుంది, ఇంకొక ఐదు నెలలైతే సంవత్సరం అయిపోతుంది. జాబ్ క్యాలెండర్ లేదు, రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ లేదు. ఆనాడు ముప్పై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు మేము భర్తీ చేసి జస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మేము ఆ పని చేయకపోతే అధికారంలోకి వచ్చిన వెంటనే ఎల్బీ స్టేడియంలో అట్టహాసంగా సమావేశాలు పెట్టి, సభలు పెట్టి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మందికి పుట్టిన బిడ్డల్ని వీళ్ళ బిడ్డలు అని చెప్పి చెప్పుకునే సిగ్గులేని పని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిర్రు. ఆ ముప్పై రెండు వేల ఉద్యోగాలను కూడా ఇప్పుడు ఇళ్ళ కలుపుకొని ఇంకో లక్ష డెబ్బై వేల ఉద్యోగాలకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నామని కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. దీనికంటే దుర్మార్గం ఇంకోటి లేదు. నిరుద్యోగులు అన్ని విషయాలు కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. సమాజం మొత్తం, తెలంగాణ సమాజం, తెలంగాణ జాతి దీనంత గమనిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు నిద్రను వదిలిపెట్టి ఢిల్లీకి చక్కర్లు కొట్టుడు బంధు పెట్టి, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీ ఇచ్చినారో, ఏమైతే మాటలు చెప్పినారో, ఏ విషయాలు చెప్పి నమ్మించి నిరుద్యోగులను మీరు ఆనాడు మీ వైపు తిప్పుకున్నారో, మీరు ఇచ్చిన మాటలే మీరు నిలబెట్టుకోండి అని చెప్పి ఆ నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది గ్రూప్ వన్ విషయంలో అయినా, గ్రూప్ టూ విషయంలో అయినా, గ్రూప్ త్రీ విషయంలో అయినా, మెగా డిఎస్సి విషయంలో అయినా, జాబ్ క్యాలెండర్ విషయంలో అయినా, చివరికి మీరు ఇస్తా అన్న నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి విషయంలోనైనా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. లేకపోయినట్టయితే ఖచ్చితంగా ఏ నిరుద్యోగులైతే మిమ్మల్ని అందలం ఎక్కిచ్చిర్రో, అధికారంలోకి తీసుకొచ్చిండ్రో, డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువున మళ్ళా కూల్చబోయేది, పడగొట్టబోయేది రాబోయే ఎన్నికల్లో ఈ నిరుద్యోగులు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా దుర్మార్గపు ప్రచారాలు, దుష్ప్రచారాలు, తప్పుడు పద్ధతులు, తప్పుడు పనులు మానుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా కోరుతా ఉన్నా. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను ఆలకించండి. గతంలో అవి ఏం కొత్తవి కావు, గతంలో మీరు చెప్పినయే. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను ఆలకించండి, వినండి. వాళ్ళు కోరినట్టుగా మీరు గతంలో చెప్పినట్టుగా వాటిని నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో నిరుద్యోగుల ఆగ్రహానికి, నిరుద్యోగుల ఆగ్రహ జ్వాలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాడి మసిగాక తప్పదని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఎందుకంటే ఆ యువకుల ఆర్తనాదాలు వింటున్నాం, ఆ యువకులు యువతుల ఆందోళన మేము కల్లారా చూస్తూ ఉన్నాం. వాళ్ళ నిరసన జ్వాలకు ఖచ్చితంగా మీరు బలైపోక తప్పదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు గతంలో చెప్పినట్టుగా ఆ విషయాలన్నిటిపైన స్పష్టమైనటువంటి వైఖరితోని నిరుద్యోగుల ఆందోళనను తగ్గించేటట్టుగా నిరుద్యోగులను పిలుచుకొని ప్రభుత్వ పెద్దలు మాట్లాడి గ్రూప్ వన్ విషయంలో, గ్రూప్ టూ విషయంలో, గ్రూప్ త్రీ విషయంలో, మెగా డిఎస్సి విషయంలో, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విషయంలో వీలైన తొందరలో చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మేము మేము కోరుతూ ఉన్నాం. డెఫినెట్గా నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తూ ఉన్నారు, మేము అభినందిస్తూ ఉన్నాం. నిజంగా ఏ పార్టీ, ఏ సంఘము, ఎవరు వాళ్ళకి వెనుక నిలబడకున్నా రాకున్నా వాళ్ళు సంఘటితంగా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం నిజంగా చాలా గొప్ప పోరాటం. మొన్న ఒక సోదరుడు మోతిలాల్ గారు అయితే తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. అదేవిధంగా ఇంకా యూనివర్సిటీలో చాలామంది ఆందోళనలు చేసారు, చాలామంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, నిరసనలు, రాస్తారోకో లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. జిల్లాల్లో కూడా నిరసన ర్యాలీలు చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ తెగువకు, వాళ్ళ తెగింపుకు, ప్రభుత్వం మీద వాళ్ళు చూపిస్తున్నటువంటి పోరాట పటిమకు డెఫినెట్గా తప్పకుండా మేము హ్యాట్సాఫ్ చెప్తా ఉన్నాం. ఈ నిరుద్యోగుల సమస్యల పరిష్కారం విషయంలో ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పటికే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినారు, కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈ ప్రభుత్వాన్ని డెఫినెట్గా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా గట్టిగా ఎండగడతామని చెప్పి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టే సమస్య లేదు. అది ప్రజాక్షేత్రంలో అయినా అసెంబ్లీ వేదికగా అయినా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిరుద్యోగులకు సంబంధించి నిలబెట్టుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వెంటబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నా. మరి గతంలో చాలామంది పెద్ద మనుషులు ఈ నిరుద్యోగుల ఆందోళనలో ముందుండి ముందు కురికి మరి చాలా కార్యక్రమాలు చేసారు. ఇవాళ వాళ్ళు ఒక్కరు కనబడతలేరు. కోదండరామ్ గారు ఏడమన్నారు, ఆకునూరు మురళి ఏడ తిరుగుతుండో, ఇంకొక ఆయన ఇంకొక ఆయన వాళ్ళంతగా వాళ్ళ పేర్లు ఎందుకని వాళ్ళంతా ఏడున్నారు, ఏడ తిరుగుతున్నారు, నిరుద్యోగులు అడుగుతున్నారు. నేను వీడియోలు చూస్తూ ఉన్నా సోషల్ మీడియాలో. వాళ్ళు ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలేరు అంటే మీకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి ప్రశ్నిస్తలేరా? మీకు ఉద్యోగం రాగానే నిరుద్యోగులను పక్కన పెట్టేస్తారా?
భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పది సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఇవ్వని ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో మా ప్రభుత్వం ఇచ్చింది. లక్ష ఎనభై ఎనిమిది వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చింది. ప్రైవేటు రంగంలో including everything, including all sectors, ఇరవై నాలుగు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల కాలంలో వచ్చింది. అంటే కలుపుకుంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు లక్షల ఉద్యోగాల కల్పన కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో కలుపుకుని పది సంవత్సరాల కాలంలో జరిగింది. సరే, మా అప్పుడు కొన్ని కొన్ని జరుగుండొచ్చు. తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎవరో కొద్దిమంది చేయడం వల్ల కొన్ని జరుగుండొచ్చు. ఇంకో దగ్గర కొంతమంది కోర్టులకు పోవడం వల్ల కొన్ని నోటిఫికేషన్లు ఆలస్యం అయి ఉండొచ్చు. ఇంకా కొన్ని కొన్ని సంఘటనల వల్ల కొంత భర్తీ ప్రక్రియ అనుకున్నంత వేగంగా జరగకపోవచ్చు. కానీ మా చిత్తశుద్ధిలో కానీ మా ప్రయత్నంలో కానీ ఏనాడు కూడా లోపం లేకుండే. ఏమైతే చెప్పినామో అది డెలివరీ చేసినాం, ఏమైతే చేస్తామని చెప్పినామో ఖచ్చితంగా దానికి కట్టుబడి ఆనాడు ఉండి మేము పనిచేసినాం, కష్టపడ్డాం. అయినప్పటికీ కూడా ఆనాడు విషపు పాత్ర, దుర్మార్గపు పాత్ర పోషించి ఆనాడు నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి ఇవాళ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం వాళ్ళ సమస్యల్ని కానీ ఆనాడు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీల్ని కానీ గాలికి వదిలేసి గాలి తిరుగులు తిరుగుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఢిల్లీ చుట్టూ. కాబట్టి ఆ తిరుగుళ్ళు బంద్ చేసి నిరుద్యోగుల సమస్యలపైన దృష్టి పెట్టాలి, వాటన్నిటిని పరిష్కరించాలి. లేకపోయినట్టయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ఈ నిరుద్యోగుల ఉసురు తగులుతుందని చెప్పి కూడా నిరుద్యోగుల పక్షాన నేను వారిని హెచ్చరిస్తూ ఉన్నా. డెఫినెట్గా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులు వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటాలకు సంబంధించి ఖచ్చితంగా అసెంబ్లీ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పారు ఇప్పటికే. క్షేత్రస్థాయిలో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటాలకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం దిగొస్తుంది అనేటటువంటి ఒక ఆశాభావాన్ని కూడా మేము వ్యక్తం చేస్తూ నిరుద్యోగులు ఇట్లనే ఈ పోరాట స్ఫూర్తిని కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ, ఎల్లవేళలా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ నిరుద్యోగుల సమస్యల పరిష్కారంలో కానీ మా వాణిని ఇటు ప్రజాక్షేత్రంలో కానీ అటు అసెంబ్లీ వేదిక కానీ వినిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. Thank you.
ఎల్లుండి ఎల్లుండి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా? ఏ అంశాల మీద ముఖ్యమంత్రులు భేటీ అవుతున్నారు ఎల్లుండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి.
ఇరు రాష్ట్రాల ఎల్లుండి మరి గురు శిష్యులు ఏం మాట్లాడుకుంటారో ఏందో. గురు శిష్యులు చాలాసార్లు సమావేశమైనట్టున్నారు, లోపల లోపల అయినరు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా బహిరంగంగా గురు శిష్యులు సమావేశం అవుతున్నారు. మరి వాళ్ళ సమావేశం ఎజెండా, విధి విధానాలు ఇంకా బహుశా ప్రభుత్వం బయట పెట్టనట్టున్నది. మొన్ననే మా నాయకులు, సీనియర్ నాయకులు హరీష్ రావు గారు కొన్ని విషయాల పట్ల వారు కొన్ని అంశాలను లేవనెత్తినారు, డిమాండ్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇవాళ తెలంగాణకు సంబంధించి ఏమేమి అంశాలు అయితే అపరిష్కృతంగా ఉండేనో వాటన్నిటి విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యంగా నీటి వాటాలో, కృష్ణా నీటి వాటాలో మన రాష్ట్ర ప్రభుత్వం ఆ కృష్ణా నది జలాల్ని శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ మనకు రావాల్సిన న్యాయమైన వాటా విషయంలో గట్టిగా ఉండాలి. ప్రభుత్వ రంగ సంస్థల విభజన విషయంలో, అప్పులు ఆస్తుల విషయంలో కూడా మనకు అన్యాయం జరగకుండా గట్టిగా ఉండాలి. ఇతరత్ర అంశాల విషయంలో కూడా డెఫినెట్గా మన ప్రభుత్వం తెలంగాణ ప్రజల ప్రయోజనాలు కాపాడేటట్టు ఉండాలి. కానీ అట్లుంటారని పెద్దగా మాకైతే ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు, పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. ఎందుకంటే ఈ ఏడు నెలల వాళ్ళ ఆచరణ చూస్తే మాకు అర్థమవుతూ ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క ఆచరణ చూస్తే మాకు అర్థమవుతూ ఉంది. మరి రేపు గురు శిష్యుల సమావేశం తర్వాత మరి వాళ్ళిద్దరూ బహిర్ బయటకు వచ్చి మీడియాకు మాట్లాడిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా తెలుస్తాయి. మరి గురు శిష్యుల భేటీ తెలంగాణ వనరులను దోచుకోవడానికా, తెలంగాణ ప్రయోజనాల్ని సప్రెస్ చేయడానికా, తెలంగాణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడం కోసమా, ఈ గురు శిష్యుల భేటీ దేనికోసం అనేది ఇప్పటిదాకా విధి విధానాలు ఏం ఖరారు కాలేదు కాబట్టి బయటకేం విషయాలు రాలేవు కాబట్టి ఎవరికేం అర్థమవుతలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఎందుకు ఈ భేటీ, ఏ అంశాలపైన ఈ భేటీ, ఏం జరగబోతుంది అనేటటువంటి విషయాలు రాష్ట్ర ప్రజలకు కూడా వివరిస్తే బాగుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆయన ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్ద, సొంత నిర్ణయాలు ఏముండయి, స్టేట్ హెడ్ కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయంలో మరి ఏం మాట్లాడబోతున్నారు, ఏం చేయబోతున్నారు అనే విషయాలు ఇప్పటికే కొంత బహిరంగ పరిస్తే మంచిగా ఉండేది. అన్నిటికన్నా ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ ప్రయోజనాలకు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మొన్న ఆయననే చెప్పిండు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు శాసనసభ పక్ష సమావేశంలో, ఏడు మండలాలు ఇస్తే కానీ నేను రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనని నరేంద్ర మోడీకి చెప్పి ఏడు మండలాలు గుంజుకున్నాను అన్నాడు. మరి ఆయన ఆనాడు ఏడు మండలాలు గుంజుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయలే, రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది మా పార్టీ. ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న ఎంటైర్ సెషన్ మొత్తం గొడవలు చేసి నిరసన తెలిపి అవసరమైన సందర్భంలో పోడియంలోకి పోయి ట్రెజరీ బెంచెస్ పక్కన నిలబడి సీరియస్గా తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఆ ఏడు మండలాలు పోవడంతో పాటు lower Sileru hydel power project పోతుంది, పవర్ డెఫిసిట్లో తెలంగాణ రాష్ట్రం ఉంది, ఇది మూలిగ నక్కపై తాటిపండు పడ్డట్టు గింత అన్యాయమా గింత దుర్మార్గం అని గొంతు చించుకొని మేము ఆనాడు నిరసన తెలిపినా కూడా చంద్రబాబు నాయుడు వినలే, నరేంద్ర మోడీ గారు వినలే. మరి ఇవాళ అటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిండు. మళ్ళీ తెలంగాణ ప్రజల్లో డెఫినెట్గా ఆందోళన కనబడుతూ ఉంది, ఆందోళన ఉంది. ముఖ్యంగా సౌత్ తెలంగాణకు సంబంధించి కృష్ణానది జలాలు కానీ, నాగార్జున సాగరు, అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుల అక్కడి నుంచి మనకు రావాల్సిన నీళ్ళ విషయంలో కానీ, ఆ ప్రాజెక్టులు అటు హ్యాండ్ ఓవర్ చేయడంలో కానీ, కేఆర్ఎంబికి అప్పచెప్పడంలో కానీ, వీటన్నిటి అన్నింటి విషయాల్లో ఆందోళనలు ఉన్నాయి. సో కాబట్టి.
దానికి బట్టి చాలా విషయాలు తెలుస్తాయి. సో అప్పుడు మేము పూర్తి స్థాయిలో స్పందిస్తాం. ఇప్పుడైతే పెద్దగా ఇంకా విధి విధానాలు ఏం బయటకు రాలేదు కాబట్టి ఇప్పుడు పెద్దగా స్పందించి కూడా ఏమన్నా ఉంటుందో ఉండదో కూడా మాకు తెలియదు. మా లక్ష్మయ్య గారు చెప్తారు ఈ విషయంలో మంచిగా డీటెయిల్గా.
మీరు అంటే ప్రశ్న అడిగారు కదా, రేపు ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడేది ఏం మాట్లాడతారో తెలియదు, కానీ ఒక మాట మాత్రం నాకు చాలా స్పష్టంగా చెప్తాను, నాకు చాలా గుర్తున్నది, అది మాత్రం మర్చిపోలే. ఇప్పుడు అడిగిన ప్రశ్న పూర్తిగా గుర్తుకొస్తలేదు కానీ అది మాత్రం మర్చిపోలే. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత మొట్టమొదటి పత్రికా సమావేశం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయనే కదా రేవంత్ రెడ్డి, ఏదో విషయాలు చెప్పాడు. అందులో ఏమన్నాడో తెలుసా? ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక స్టేటస్ గురించి మేము కట్టుబడి ఉన్నాం అనే మాట తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ గడ్డ మీద పార్లమెంట్ ఎన్నికల తర్వాత మాట్లాడిన మాట నా చెవిలో ఇంకా గింగురుమంటా ఉన్నది. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి మనిషి తెలంగాణ ప్రజలను కాపాడతారని అనుకోవాలా? తెలంగాణ గురించి తుపాకీ పట్టుకున్న ఆయనే తెలంగాణ అవసరాల గురించి, ప్రయోజనాల గురించి పోరాటం చేస్తాడు అనుకోవాలా? లేకుంటే గురువు గారిని కలవడానికా? లేకుంటే ప్రజలను మభ్యపెట్టడానికా? దమ్ము ధైర్యం ఉంటే అదే ఇంతకుముందు చెప్పారు, అయింది, ఒప్పించు. దేశంలో మిగతా వాళ్ళని కూడా ఒప్పించు. ఏది సింగరేణి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్న జాయింట్ వెంచర్ దేశంలో ఇది ఒకటే, ఈ రాష్ట్రానికి సంబంధించింది. రాష్ట్ర కంపెనీలను నిర్వీర్యం చేసే పద్ధతి లోపట తీసుకొచ్చే విధానాలకు ఊతం పోస్తూ పక్క రాష్ట్రం యొక్క నువ్వు అది మాట్లాడలే. పునర్విభజన చట్టంలోని అంశాలు మేము సాధిస్తామనే మాట ఆయన నోటి నుంచి రాలే పార్లమెంట్ ఎన్నికల తర్వాత. కానీ ప్రత్యేక స్టేటస్ గురించి మాత్రం, స్పెషల్ స్టేటస్ గురించి మాత్రం చాలా జ్ఞాపకం ఉన్నది. ఎందుకంటే గురువు గారు కదా, శిష్యుడు కదా, ఇక మేము అంతకంటే ఇంకేమంటాం.
Thank you. రాష్ట్రంలో నిరుద్యోగుల మద్దతుతో అధికారంలోకి వచ్చినటువంటి